శ్రీకాళహస్తిలోని స్వర్ణముఖి నదిలో స్వల్ప స్థాయిలో వరద ప్రవాహం సాగుతుంది. గత నాలుగైదు రోజులుగా కురుస్తున్న వర్షాలకు చుట్టుప్రక్కల కొండ కోనలు, పంట పొలాల్లోకి పడిన వర్షపు నీరు నదికి చేరి స్వల్ప స్థాయిలో వరద ప్రవాహం సాగుతుంది. నదిలో వరద ప్రవాహం సాగడం మూలంగా భూగర్భ జలాలు పెరిగి పంటల సాగుకు దోహదపడుతున్నాయి. శ్రీకాళహస్తిలో ఓ మోస్తారు వర్షం కురుస్తుంది. అల్పపీడన ద్రోణి ప్రభావం మూలంగా శ్రీకాళహస్తిలో వర్షం కురుస్తుంది. సోమవారం కూడా ఆకాశం దట్టంగా మేఘాలు కమ్మి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. గత నాలుగైదు రోజులుగా కురుస్తున్న వర్షాలకు శ్రీకాళహస్తిలో స్వర్ణముఖి నదికి స్వల్ప స్థాయిలో వరద ప్రవాహం సాగుతుంది. చుట్టుప్రక్కల కొండ కోనల్లో పంట పొలాల నుంచి వర్షపు నీరు నదికి చేరి స్వల్ప స్థాయిలో వరద ప్రవాహం సాగుతుంది. ఈ సీజన్లో మొట్టమొదటిసారిగా స్వర్ణముఖి నదికి వరద ప్రవాహం వచ్చింది. అక్టోబర్, నవంబర్ మాసాలలో కురిసే భారీ వర్షాలకు స్వర్ణముఖి నది పూర్తి స్థాయిలో వరద ప్రవాహం వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం నదిలో కొంతవరకైనా వరద ప్రవాహం రావడంతో పరివాహక ప్రాంతంలో భూగర్భ జలాలు పెరగడానికి దోహదపడుతున్నాయి. రబీ పంట సీజన్ ప్రారంభం కావడంతో పంటల సాగుకు ప్రస్తుత వర్షాలు ఎంతో ఉపయోగకరంగా మారింది.